నమస్తే, మన BNC news కు స్వాగతం. నా పేరు మనీషా. Montha తుఫాను ప్రభావంతో భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం అండలూరు గ్రామంలో పంట పొలాలు నేలమట్టమై నష్టాల బారిన పడిన రైతులను ysrcp ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్, ysrcp Bhimavaram నియోజకవర్గ ఇన్ఛార్జ్ చినిమెల్లి వెంకట్రాయుడు, భీమవరం నియోజకవర్గ రైతు వింగ్ ప్రెసిడెంట్ బొల్లంపల్లి శ్రీనివాస్ చౌదరి, ysrcp Veeravasaram మండలం అధ్యక్షుడు చావకుల సత్యనారాయణ, ysrcp నాయకులు, కార్యకర్తలు రైతులను పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నేలమట్టమైన పంట పొలాలను పరిశీలించారు. రైతులు ఇంత నష్టాల్లో ఉంటే ఏ ఒక్క అధికారులు గాని రాజకీయ నాయకులు గాని వచ్చి మమ్మల్ని ఆదుకుంటామని ఒక్కరు కూడా రాలేదని అన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రైతులను రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంతగానో ఆదుకున్నారన్నారు. రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే కూటమి ప్రభుత్వం రైతులకు కష్టాలు వస్తే ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారని ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్ అన్నారు. రైతులందరి తరపున ysrcpగా అండగా ఉంటుంది. వాళ్ళకి చిన్న ఇబ్బంది వచ్చినా ysrcp అండగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు, అండలూరు ysrcp గ్రామ అధ్యక్షులు మల్లుల శ్రీనివాస్, రాష్ట్ర విద్యార్థి విభాగ కార్యదర్శి గంటా రాహుల్, నియోజకవర్గ సోషల్ మీడియా ప్రెసిడెంట్ సన్నీ తూటే చిట్టిబాబు, పాతకొలుసు నాగేశ్వరరావు, చవాకుల రాజేష్, కాకర రాజారత్నం, యూత్ సభ్యులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఆయన తీయండి, అక్కడ ఉన్నాడు చూడండి, అతను షేర్ భయంగా ఉన్నాడు పోలీసులతో. షేర్ భయంగా కట్ట కడుతున్నాడు ఆయన. షేర్లు వేస్తున్నాడు ఆయన.
మీకు ఏమైనా విషయాలుంటే మీకు జరుగుతున్నాయి చెప్పండి. రైతులండి మీకు
అదే అయిపోయిన తర్వాత
అయిపోయింది.
చిన్న అలా వచ్చండి.
అలా
పెద్ద ఆయన ఎవరు వచ్చారు మీకు?
వాళ్ళు రాలేదు కదా రాయుడు గారు ఇక్కడికి.
అరే రాలా రాయుడు ఆత్మ.
ఒక్కసారిలా చూడండి. Okay sir.
అరే చిన్నారి పెడతాడు రా, కష్టపడకరా, నువ్వు బామ్మది వచ్చారు కదరా. ఇబ్బందులు మీకు రైతు వారీగా రాయుడు గారికి, సీన్ గారికి.
ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీలో మిషన్లకి తగ్గించారండి. ఇప్పుడు మరి తగ్గించారో తగ్గించారో ఇది ఎన్ని గంటలు ఒకసారి.
అన్నది కూడా ఇచ్చేటట్టుగా ఏమాత్రం కూడా రైతులు లబ్ధి చేరే విధంగా అసలు ఏమాత్రం కనపట్లేదండి. కేవలం ఏదో 10 సెంట్లు ఎకరానికి 10 సెంట్లు పడిపోయిందండి. పడదానికి అసలు ఎలాగెవరు అనుకోండి, రైతు పరిస్థితి దారుణంగా ఉందండి.
ఇది 25 రోజులు ఉంటుందండి. దీని కింద పని చేద్దండి, ఒకసారి పని చేద్దండి. అది అదండి మరి అది లెక్క అండి. మరి 25 రోజులు దాకా
దాన్ని తీసుకోదంటున్నాడు.
ధాన్యం ఆన్లైన్ తీసుకో కట్ చేయి, మనం కట్ చేసి
బ్యాంక్ వాళ్ళు కట్టుకున్నారు అది. ఇప్పుడు బ్యాంక్ లోన్ ఇస్తే ఆ లోన్ తరపున కట్టుకున్నారు వాళ్ళు. లోన్ ఇచ్చాం కాబట్టి అంతేగాని గవర్నమెంట్ కట్టలేదు, కట్టలేదు.
లేదు లేదు లేదు.
ఉండండి.
మాట.
ఈరోజు మరి మొందా తుఫాను కారణంగా ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది తెలుసుకోవడం కోసం మరి అండలూరు గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి మా ఏవైతే వరి చేలు ఉన్నాయో వరి చేలన్నీ కూడా పడిపోయి దిక్కుతోసని పరిస్థితిలో ఉంటే ఏ ఒక్కరు కూడా వచ్చి మమ్మల్ని మీకు ఈ వరి చేలు ఇలా పోనీ కదా మిమ్మల్ని ఆదుకుంటామన్న చెప్పిన దాఖలాలో ఒక్కరు కూడా లేరని చెప్పేసి మరి రైతులందరూ కూడా ఇక్కడ వాపోతుంది మనం చూస్తున్నాం. నిజంగా వాస్తవానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు ఏదన్నా ఎటువంటి విపత్తులు వచ్చి మరి వ్యవసాయాలు దెబ్బతింటే ఆ రైతులను ఏ విధంగా ఆదుకున్నారన్నది ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తెలుసు, మన అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, రైతులకి చిన్న ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా వాళ్ళందరూ కూడా ధాన్యాన్ని ఏ విధంగా మరి కొనుగోలు చేయాలన్నా దానికోసం కానీ, లేకపోతే రైతులకి మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఏ నేలపై ఎటువంటి పంట వేస్తే అది బాగా పండుతుందని కానీ మరి రకరకాలైనటువంటి తీసుకొచ్చి రైతులందరినీ ఏ విధంగా ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది ప్రతి ఒక్కరు తెలుసు. కానీ ఈరోజు ఈ మొందా తుఫాన్ ఒక్కసారి మనం ఆలోచించుకుంటే నిజంగా ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళందరూ కూడా చాలా అదృష్టం చేసుకున్నంతే. ఎందుకంటే ఆ మొందా తుఫాన్ ఎక్కడ దాటినప్పుడు కూడా మనకంత తీవ్ర స్థాయిలో లేనప్పుడు కూడా మరి ఏవైతే పంటలో మరి చేతికొచ్చే టైంలో మరి ఈ తుఫాన్ రావడం వల్ల చేలన్నీ పడిపోవడం వల్ల మరి రైతులందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉంది. కానీ నిజంగా ఇప్పుడు రైతులు చెప్తున్నారు వాస్తవానికి ఏదైతే రైతు భరోసా కేంద్రాల్లో ఎవరైతే వ్యవసాయం సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చి మీకు 4 ఎకరాలు ఉంటే ఆ 2 ఎకరాలకే ఇన్పుట్ సబ్సిడీ రాస్తాం, మరి ఉన్న 2 ఎకరాలు రాయం, మేము ఒకవేళ మీరు మమ్మల్ని గట్టిగా ఇబ్బంది పెట్టి మీకు రాసినా కానీ రేపొద్దున మళ్ళీ మీ ధాన్యం కొనే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి ఆ రైతులకి మరి నిజంగా అధికారులు అలా చెప్తున్నారంటే దీని అంతటికీ కారణం ఎవరు? ప్రభుత్వమే.
మరి కూటమి ప్రభుత్వం డబల్ డబల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకునే ప్రభుత్వం మరి ఈరోజు రైతులకి ఇలా జరిగితే రైతులనే ఆదుకోలేకపోతే మరి ఇంకెవరిని ఆదుకుంటారు? ఈరోజు దేశానికి అన్నం పెట్టేది రైతన్న అయితే ఆ రైతన్నను ఆదుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వాలపై ఉంది. అటువంటి ప్రభుత్వాలు రైతుల దగ్గరికి వచ్చి అంత దారుణంగా మాట్లాడుతుందంటే ఒకసారి మన అందరం కూడా ఆలోచించాలి, ఈ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా రైతులందరి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళకి ఏ చిన్న విషయం వచ్చినా సరే రేపొద్దున ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, రేపు ఈ ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, రైతులకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మేమందరం కూడా అండదండలుగా ఉండి ప్రభుత్వాన్ని మెల్ల వంచే స్థాయికి మేము అందరం కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా రైతులు మేము భరోసా కల్పిస్తూ, ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీని ఖచ్చితంగా వాళ్ళకి 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఆ రైతులకు కూడా తెలియజేస్తున్నాం.
Bhimavaram నియోజకవర్గానికి సంబంధించి అండలూరు గ్రామంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా రైతులను పరిశీలించడం జరిగింది. మరి ఏ గ్రామంలో చూసినా పంట పొలాలన్నీ కూడా మన మందా తుఫానికి గాలికి పడిపోవటం జరిగింది. ఏదైతే పక్కానికి రాకుండా వ్యవసాయం పడిపోయిందో అది పూర్తిగా రైతుకి నష్టం జరుగుతుంది. మరి అధికారులు వచ్చి ఏదో 4 ఎకరాలు ఉంటే ఎంతో కొంత రాస్తానని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. మరి పంట నష్టాన్ని కూడా అంచనా వేయకోకుండా 4 ఎకరాలు ఉంటే ఎకరానికి రాస్తాం, లేకపోతే అర ఎకరానికి రాస్తామని చెప్పడం అంటే అది చాలా విడ్డూరంగా ఉంది. రైతు ఎంత నష్టపోతున్నాడో అంత నష్టపరిహారం కూడా ప్రభుత్వం ఒక బాధ్యత. అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎప్పుడైతే నష్టం జరిగిందో వెంటనే రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడో రిలీజ్ చేయడం కాదు, ఎప్పుడైతే రైతుకి నష్టం జరిగిందో క్షణాన్ని ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేయాలి. అలాగే ప్రతి రైతుకి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం చేయాలి. ఎప్పుడైతే ఇన్సూరెన్స్ చేస్తే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు రైతుకి ఏదైతే ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేసిందో ఇన్సూరెన్స్ వస్తుంది కాబట్టి కొంత ఊరట జరుగుతుంది. మరి అలా ఇన్సూరెన్స్ చేయకుండా, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేయకుండా ఈ పంట నష్టాన్ని తప్పించుకునే విధానంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. రెండోది, ధాన్యం కొనుగోలు విషయానికి వచ్చినప్పుడు కూడా ఆఖరి గింజ వరకు కూడా ఎంత ధాన్యం ఉందో అంత ధాన్యం కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. దాన్ని నాణ్యత లేదనేటువంటి విషయం చెప్పడం కొంత విడ్డూరంగా ఉంది. రకరకాలుగా ప్రభుత్వం ఏంటంటే రైతుల పక్షాన ఉంటామని చెప్పి ఈ రైతుల్ని గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు వ్యవసాయం దండగాని. ఇప్పుడు ఈ రోజు కూడా ప్రభుత్వం వైఖరి ఎలా ఉందంటే వ్యవసాయం దండగా అనే విధానంగా కనపడుతుంది. మరి రైతే గుప్పుడు గింజలు పండించకపోతే మానవుడు అనేవాడు ప్రతి ఒక్కడు మరి ఏం తిని బతుకుతాడు అసలు? ఏదైతే 10 మందికి గుప్పుడు గింజలు పండించినటువంటి రైతుని కాపాడుకోకపోతే ప్రజలకి ఉన్న రంగాల్లో ప్రభుత్వం ఇంకేం చేస్తుంది? కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోకపోతే ఖచ్చితంగా రైతులందరూ కూడా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మరి ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి అధికారుల్ని అర్జెంటుగా పంపించి నష్టాన్ని, రైతులు జరిగిన నష్టాన్ని అంచనా వేసి పూర్తిగా ఆ నష్టపరిహారాన్ని చెల్లించడానికి ప్రభుత్వం ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
మందా తుఫాను జరిగిన నష్టపరిహారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మరి మన ఇక్కడ ఇచ్చేసినటువంటి మన bhimavaram నియోజకవర్గం ఇన్ఛార్జి చినమిల్లి రాయుడు గారు, ఎమ్మెల్సీ శ్రీనివాసరావు గారు తదితరులు ఈ రోజున నష్టపోయిన రైతులను పరిశీలించడానికి ఇక్కడ వాళ్ళు ఆదుకోవడానికి రావడం జరిగింది. మరి ఇక్కడ క్షేత్రస్థాయిలో ఇక్కడ పరిశీలించిన తర్వాత తెలిసేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే రైతుకి తాత్కాలికంగా నష్టం జరిగిన ఇన్పుట్ సబ్సిడీని సకాలంలో ఎంతైతే నష్టం జరిగిందో అంతకి రాసి ఆ ఇన్పుట్ సబ్సిడీని తక్షణం ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఆ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వీళ్ళు చేసే పని ఏంటంటే, ఆర్థికంగా రైతుని తప్పించుకోవడం కోసం రైతుకి ఏమాత్రం ఉపశమనం కలగకుండా మీ ధాన్యం వెళ్ళదు, మీకు ఇబ్బందులు జరుగుతాయని చెప్పి రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఎకరానికి 10 సెంట్లే రాస్తాము, ఎకరానికి 20 సెంట్లే రాస్తామని చెప్పి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది ప్రభుత్వం తప్పించుకునే చర్య మాత్రమే. మరి ఈరోజు మనం గనక చూసినట్లయితే ఈ ప్రభుత్వం వచ్చి ఈ కూటమి ప్రభుత్వం 16 నెలల కాలంలో మరి ఏదైతే రైతుకి ఇన్పుట్ సబ్సిడీ తక్షణం ఇవ్వటంలో కానివ్వండి, వడ్డీ రాయితీ కానివ్వండి, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఈ రోజుకి ఏమాత్రం రైతుకి ఇవ్వని పరిస్థితి. మరి ఏదైతే ప్రభుత్వం అధికారంలో రాకముందు రైతులందరినీ నమ్మించి ఎకరానికి 20,000 రైతు అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు మార్చి ఇస్తామని చెప్పడం, ఈ రోజు 2 సంవత్సరాలు అయ్యి 40,000 రూపాయలు రావాల్సిన రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు కూడా రాకుండా ఈ రోజున కేవలం 7,000 రూపాయలు వేసి 40,000 రూపాయలకి రైతుల్ని కన్నీటి తుడిసే ప్రయత్నం చేస్తుంది తప్ప ఈ ప్రభుత్వం ఏమీ కాదు. మరి గతంలో కనుక మనం చూసుకున్నట్లయితే మరి ప్రభుత్వంలో ఆ రోజున మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ తక్షణం పడిపోయేది, అందరికీ వచ్చేది. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం కానించి కోత వరకు కూడా అనేక రకమైనటువంటి సదుపాయాలు చేసి ఆయన రైతులను ఆదుకోవడం జరిగేది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ రోజున క్రాప్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, వడ్డీ రాయితీ కానివ్వండి, ఎన్నో సంక్షేమాలు చేయటం, మరి పనిముట్లు ప్రతి గ్రామానికి రైతులకి ట్రాక్టర్లు కానివ్వండి, పనిముట్లు కానివ్వటం జరిగింది. ఈ రోజున 16 నెలల కాలంలో ఏ గ్రామంలోనూ ఒక పనిముట్లు కానీ వ్యవసాయ యంత్రాలు కూడా ఇవ్వని పరిస్థితి. మరి ఈ రోజు జరిగిన నష్టాన్ని మా ఇన్ఛార్జ్ రాయుడు గారి ద్వారా ఖచ్చితంగా ఏఓ గారు అగ్రికల్చరల్ అధికారులని, కలెక్టర్ గారిని కూడా అందరినీ డిమాండ్ చేసి, ఈ కూటమి నాయకులను తలవంచి అధికారులు డిమాండ్ చేసి ప్రతి ఒక్క రూపాయి కూడా రైతులు పడాలని చెప్పి మేము పోరాటం చేస్తామని నేను అగ్రికల్చరల్ ఇన్ఛార్జిగా భీమవరం నియోజకవర్గంలో రాయుడు గారి ఆశీస్సుల ద్వారా ఈ ప్రయత్నాలు చేసి రైతుకి న్యాయం చేకూరుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకోండి.